అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో, దేశంతో సహా రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీగా పెరగబోతున్న అసెంబ్లీ స్థానాలు, అదేవిధంగా ఎంపీ స్థానాలు కూడా. లోక్సభ నియోజకవర్గ పునర్విభజన అమలుపై దక్షిణాది రాష్ట్రం తమిళనాడు కొంతకాలంగా అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. పునర్విభజన వల్ల దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుందని, పార్లమెంట్లో సీట్ల సంఖ్య తగ్గుతుందని డిఎంకే ప్రభుత్వం వాదిస్తోంది. అయితే ముఖ్యంగా డీలిమిటేషన్ ప్రక్రియ ప్రణాళికాబద్ధంగా కొనసాగుతుందని భావిస్తున్న దీనిపై అభ్యంతరాలు ఉంటే తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్కు వాటిని లేవనెత్తే స్వేచ్ఛ ఉంటుంది. ఈ అంశంపై సంబంధిత అధికారులు చర్చ జరుపుతూ ఉన్నారు అని చెప్తున్నారు. ముఖ్యంగా శాసనసభ, లోక్సభ అయినా కూడా ప్రతి రాష్ట్రంలోనూ నియోజకవర్గాల పునర్విభజన తర్వాత సీట్ల సంఖ్య సహజంగానే పెరుగుతుంది అని రాజ్నాథ్ రాజ్నాథ్ సింగ్ అన్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, telangana, తమిళనాడు, కర్ణాటక, కేరళ ఈ రాష్ట్రాల్లో కేవలం ఉత్తరాది రాష్ట్రాలకే ప్రయోజనం చేకూరుతుందని సరైన వాదన అయితే ఉంది, అది కాదు అని అన్నారు. ముఖ్యంగా లోక్సభ నియోజకవర్గ పునర్విభజన విషయంలో తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ గత కొంతకాలంగా కేంద్రంపై విమర్శలు గుప్పిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. జనాభా ప్రాతిపదికన మాత్రమే నియోజకవర్గాలను నిర్ణయిస్తే రాష్ట్రంలో మనకి తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో స్థానాలు అయితే తగ్గిపోతాయి, ఉత్తరాది రాష్ట్రాల్లో స్థానాలు పెరుగుతాయి. అప్పుడు ఎక్కువ స్థానాలు ఎక్కడుంటే అక్కడున్న రాష్ట్రాల్లో ఎక్కువ సీట్లు వస్తాయి కాబట్టి అక్కడికే అభివృద్ధి చేస్తారు. తక్కువ సీట్లు ఉన్న రాష్ట్రాలను అయితే వదిలేస్తారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అయితే ఇక్కడ ఏపీ, telangana, అదేవిధంగా కేరళ, కర్ణాటక, తమిళనాడు ఈ ఐదు రాష్ట్రాల్లో కంపల్సరీ సీట్లు అయితే జనాభా ప్రాతిపదికన కాకుండా ముఖ్యంగా జనాభా ప్రాతిపదికన అయితే చేయకూడదని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఇప్పుడున్న జనాభాను పాత కాకుండా పాత జనాభాను తీసుకొని అయితే చేయాలంటున్నారు. ముఖ్యంగా ఏపీ, telangana మనం చూసుకున్నట్లయితే భారీగా అసెంబ్లీ స్థానాలు, అదేవిధంగా లోక్సభ నియోజక స్థానాలు కూడా పెరుగుతాయి అనుకుంటే వ్యవస్థలో జనాభా ప్రాతిపదికన చేస్తే రివర్స్లో తగ్గిపోతాయి. అదేవిధంగా పాత జనాభా ప్రకారం చేసినట్లయితే పెరుగుతాయి అన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.